ప్రవీణ్ వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు మోకాళ్ల నొప్పులతో చాలా బాధపడుతున్నారు.
ఏమండి, రేపు అత్తయ్య మావయ్యల పెళ్లి రోజు, మర్చిపోకుండా గిఫ్ట్ తీసుకొచ్చేయండి.
సరే.
బాయ్.
అమ్మా నాన్నలకు ఏ గిఫ్ట్ ఇవ్వాలి?
ఈ ఆర్థోవేద ఆయిల్ అనేది మన ఫ్యామిలీ మెంబర్ లాగనమాట. ప్రతి ఒక్కరింట్లో ఇది ఖచ్చితంగా ఉండాలి. ఇది ఉంటే అన్ని నొప్పులకి పరిష్కారం దొరుకుతుంది. తప్పకుండా కొనిపెట్టుకోండి Ortho Veda oil.
Ortho Veda oil.
మీ కుటుంబంలో చిరునవ్వులు కనిపించాలంటే ఆర్థోవేద ఆయిల్ కొనండి. వృద్ధాప్యంలో వచ్చే మోకాళ్ల నొప్పుల నుంచి బయటపడాలంటే ఆర్థోవేద ఆయిల్ ఉండాలి.
ప్రవీణ్, నాకు మీ నాన్నకి మెడ నొప్పి, నడుము నొప్పి, మోకాలు నొప్పి ఇవన్నీ తెలిసి మాకు ఆర్థోవేద ఆయిల్ కొన్నావు చూడు, చాలా సంతోషంగా ఉంది.
వయసు మీద పడితే వచ్చే మోకాళ్ల నొప్పుల నుంచి తప్పించుకోవడానికి ఆర్థోవేద ఆయిల్ వెంటనే ఆర్డర్ చేయండి. మీ మోకాళ్ల నొప్పులకు విరుగుడు ఆర్థోవేద ఆయిల్. ఆర్థోవేద ఆయిల్ని మోకాళ్లకు పూసినప్పుడు అది మోకాలి కీళ్లలోకి వెళ్లి అక్కడ జిగురు స్వభావాన్ని పుట్టించి రక్త ప్రసరణను బాగు చేస్తుంది. మీ నొప్పికి పరిష్కారం దొరుకుతుంది. పిల్లలతో వాకింగ్ చేసేటప్పుడు పిల్లలు వేగంగా పరిగెడుతుంటారు. అరే పరిగెత్తకు పరిగెత్తకని కేకలు పెడతాం. ఎందుకంటే బిడ్డకు దెబ్బ తగులుతుందేమోనన్న భయం కాస్త ఉంటుంది. అలాగే వాళ్ళ వేగాన్ని అందుకోలేకపోతున్నామే అన్న బాధ కూడా కొంచెం ఉంటుంది. దానికి ఒకే ఒక పరిష్కారం ఉండాలిగా. అదేవిధంగా మనం పనిచేసేది పదహారు అంతస్తు అనుకుందాం. సడన్గా మన టైం బాగోలేక ఒకరోజు పవర్ కట్ అయిందనుకోండి. అప్పుడు ఏం చేస్తారు? పదహారు అంతస్తులు ఆయాసపడుతూ నడుచుకుంటూ వెళ్ళి అక్కడ నిద్రపోతారా, లేదా వద్దు అని ఇంటికి వచ్చేస్తారా? దీనికి ఒక పరిష్కారం కావాలి కదా. చాలా మంది ఒక రోజుకు యాభై నుంచి వంద కిలోమీటర్లు ట్రావెల్ చేయాల్సిన అవసరం ఎంతో ఉంటుంది. అలా ట్రావెల్ చేసి ఇంటికి వచ్చినప్పుడు మన బిడ్డ నాన్న అని ఆశగా ఎదురొస్తుంది. ఆ బిడ్డను ఎత్తుకుని ముద్దాడలేరు, టైర్డ్గా ఉంటారు. ఇది పర్వాలేదు, తర్వాత భార్య దగ్గరికి వచ్చినప్పుడు ఇలాగే టైర్డ్గా ఉంటే పరిస్థితి ఏమవుతుంది? కాబట్టి వీటన్నిటికి ఒక విరుగుడు కావాలి కదా. అంతేకాకుండా ఈ విధంగా టైర్డ్ అయిపోయి నొప్పి వచ్చినప్పుడల్లా దాన్ని గమనించకుండా వదిలేసి చివరికి అది పెద్ద జబ్బుగా మారి హాస్పిటల్లో అడ్మిట్ చేసి మనం సంపాదించిన డబ్బంతా దాన్ని ఖర్చు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అలా ఏదీ జరగకుండా ఒక చిన్న నొప్పి వచ్చిన వెంటనే మొదట్లోనే ఈ ఆర్థోవేద ఆయిల్ని అప్లై చేశారనుకోండి, రేపు పెద్ద జబ్బున పడాల్సిన అవసరం ఉండదు. అందువల్ల ప్రతి ఒక్కరి ఇంట్లో ముందు జాగ్రత్తగా కొనిపెట్టుకోండి మన ఆర్థోవేద ఆయిల్.
ఇంట్లో ఉండే మగాళ్ళు మన కోసం, మన పిల్లల కోసమేనండి బయటికెళ్ళి కష్టపడి పని చేసొస్తున్నారు. అలా వాళ్ళు వచ్చేటప్పుడు మనతోనూ మన పిల్లలతోనూ టైం స్పెండ్ చేయాలని కోరుకుంటారు. కానీ అది సాధ్యం కావట్లేదు ఒంట్లో నీరసం వల్ల. ఇల్లన్నాక సంతోషం ఉండాలి, అప్పుడే మనం జీవించే జీవితానికి అర్థం ఉంటుంది. మన ఇంట్లో ఒక మెంబర్గా ఆర్థో వేద ఆయిల్ ఉంటే మన కుటుంబంలో ఎప్పుడు సంతోషమే ఉంటుంది.